Serial actors Nikhil Kavya Srivallu Parthu క్యారెక్టర్లో గోరింటాకు సీరియల్లో ఎంతోమంది అభిమానిని సంపాదించుకున్నారు. సీరియల్లో లాగానే రియల్ లైఫ్లో కూడా లవ్లో పడి దాదాపు ఆరేళ్ళు రిలేషన్షిప్లో ఉన్న వీళ్ళిద్దరూ రీసెంట్గా బ్రేకప్ చెప్పుకున్నట్లుగా నిఖిల్ బిగ్ బాస్లోకి వెళ్తున్నప్పుడు కావ్య అన్ఫాలో చేయడంతో బయటికి వచ్చింది. ఈ విషయం అప్పటి నుంచి వీరిద్దరి కలయిక కోసం ఎదురు చూస్తున్నారు వీరి ఫ్యాన్స్. నిఖిల్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు కావ్యను తలుచుకొని బాధపడుతుంటే కావ్య మాత్రం తన ఇన్స్టాగ్రామ్లో నిఖిల్కి ఎగనెస్ట్గా పోస్టులు పెట్టడంతో వీరిద్దరూ కలవడం ఇక జరగదని అందరూ అనుకున్నారు. కానీ నిఖిల్ మాత్రం బిగ్ బాస్ నుంచి రాగానే కావ్యకు తప్పకుండా కలుస్తానని, జరిగిన దానికి సారీ చెప్తానని, తను మాత్రం నన్ను తను అర్థం చేసుకుంటుందని చెప్పుకొచ్చాడు. కావ్య మాత్రం ఎటువంటి ఇంటరాక్షన్ తనతో ఉండడానికి సిద్ధంగా లేనట్టు కనిపించింది. వీరిద్దరూ ఎప్పుడు కలుస్తారని ఎదురుచూసిన అభిమానులకి గుడ్ న్యూస్ అని చెప్పాలి. నిన్న వీరిద్దరూ కలిసి ఓ పార్టీలో ఎంజాయ్ చేస్తూ కనిపించారు. వీరిద్దరి మ్యూచువల్ ఫ్రెండ్ బర్త్డే పార్టీలో ఎంజాయ్ చేశారు. కలిసి ఒకే ఫ్రేమ్ ఇవ్వకపోయినా అప్పటికీ ఒకే పార్టీలో కలిసి ఎంజాయ్ చేయడంతో వీరిద్దరూ కలిసిపోయినట్లుగా తెలుస్తుంది. అలాగే వీరు ఇద్దరిని కలిపింది మరెవరో కాదు, అమర్దీప్ తేజస్విన్ అనే న్యూస్ కూడా బయటికి వచ్చింది. రీసెంట్గానే ఇస్మార్ట్ జోడీలో ఓ ఎపిసోడ్లో కనిపించిన నిఖిల్ అమర్ తనకు బెస్ట్ ఫ్రెండ్ అని, ఓ విషయంలో చాలా హెల్ప్ చేశారని, అతని రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేని చెప్పడంతో వీరిద్దరిని అమర్ తేజు కలిపారని తెలిసిపోయింది. మొత్తానికి వీరిద్దరూ కలిసినందుకు చాలా హ్యాపీ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో నిఖిల్ కావ్యకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. చూసేసి ఎంజాయ్ చేయండి. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.